Welcome to NAMITHA NEWS. భారత నిఘా వ్యవస్థ ప్రధాని మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ షర్మిలపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని పుంగనూరు పోలీసులకు ఫిర్యాదు. ప్రధాని నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై చర్యలు తీసుకుని కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పుంగనూరు పోలీసులకు ఫిర్యాదు చేసిన పుంగనూరుకు చెందిన న్యాయవాది పూల ప్రేమ్ కుమార్.
షేర్ చేస్తారు కదా.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చూస్తున్నాం, దేశంలో ఉగ్రవాదులను ఏరివేయటంలో కేంద్ర ప్రభుత్వం ఎంత కీలకంగా పనిచేస్తుంది, నిఘా వ్యవస్థలు ఎంత కీలకంగా పనిచేస్తున్నాయి అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఉగ్రవాదులను ఏరివేయటం కోసం, వారి అంతు చూడడం కోసం ఈరోజు పాకిస్తాన్తో యుద్ధం చేయడానికైనా వెనకడుగు వేయకుండా మన త్రివిధ దళాలు పనిచేస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఒక మాజీ సీఎంకి కూతురయ్యుండి, ఒక మాజీ సీఎంకి చెల్లెలయ్యుండి, ఒక పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏదైతే భారత రక్షణ రంగాల్ని కావచ్చు, వివిధ దళాలని కావచ్చు, రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కావచ్చు దుర్భాషలాడటం, అదేవిధంగా కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రధానమంత్రి అంతర్గత ఉగ్రవాది అని మాట్లాడడం ఏదైతే ఉందో, ఇది ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆమె మాట్లాడినటువంటి విషయాలు ఏంటంటే, దేశం లోపల శాంతి భద్రతలు కొనసాగాల్సినటువంటి సందర్భంలో మణిపూర్లో క్రైస్తవుల్ని చంపిస్తున్నారు మోడీ గారు అని, అదేవిధంగా వక్ఫ్ బోర్డు తీసుకొని వచ్చి ముస్లిమ్స్లో అల్లర్లు రేపుతున్నారని, ఈ విధంగా చేయడం వల్ల దేశంలో ఉన్నటువంటి వివిధ మతాల మధ్య గొడవలు జరిగి శాంతి భద్రతలు విఘాతం కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు దేశం లోపల ఐక్యతను పోగొట్టే విధంగా, రాగద్వేషాలను పెంచే విధంగా ఈరోజు దేశంలో అనేక సమస్యలు తీసుకురావడానికి ఒక కుట్రపూరితంగానే వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడారని చెప్పి దేశ ప్రజలందరూ భావిస్తున్నారు. అయితే ఈ సందర్భంగా నన్ను గత కొద్ది రోజులుగా అనేక మంది ప్రజలు ఎందుకు షర్మిలారెడ్డి గారు ఈ విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడారని, మన త్రివిధ దళాలు కావచ్చు, మన రక్షణ రంగాలు కావచ్చు, వివిధ ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఈ విధంగా మాట్లాడడం అనేది నిఘా వ్యవస్థలు సరిగ్గా పనిచేయలేదు దేశం కోసం అని చెప్పి మాట్లాడడాన్ని వాళ్ళంతా ఆందోళన కారణంగా భావిస్తున్నారు. ఆ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, ఇటువంటి అపోహలని నమ్మవద్దండి. మన దేశం కోసం అన్ని నిఘా వ్యవస్థలు పనిచేస్తున్నాయి. దేశాన్ని కాపాడడం కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలంగా పనిచేస్తుంది. అయితే ఈరోజు ఈ విషయాన్ని షర్మిలారెడ్డి గారు మాట్లాడినటువంటి విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ వారిపైన దేశద్రోహం, రాజద్రోహం కేసు నమోదు చేసి దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య శాంతి భద్రతలు కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పుంగనూరు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ లోకేష్ గారిని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, డిఐజీ గారికి, డీజీపీ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తున్నాం. అన్ని ఆధారాలతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారిని అరెస్ట్ చేయవలసిందిగా, అదేవిధంగా వారు ఏదైతే సోషల్ మీడియాలో ఈ వీడియోల్ని ప్రచారం చేస్తున్నారో వాటన్నింటినీ వెంటనే డిలీట్ చేయించి శాంతి భద్రతలను కాపాడాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారులందరినీ కూడా వేడుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.